అందరికీ నమస్కారం. సింహం అనేది అడవుల రాజుగా పేరు పొందిన అత్యంత బలవంతమైన, ధైర్యవంతమైన జంతువు. ఇది ప్రధానంగా ఆఫ్రికా మరియు భారతదేశంలోని గిర్ అడవుల్లో కనిపిస్తుంది. మగ సింహం తల చుట్టూ ఉండే గుబురుగా పెరిగిన జుట్టును ముడి లేదా మానే అంటారు. ఆ ముడి దానిని శక్తివంతంగా, భయంకరంగా కనిపించేలా చేస్తుంది. సింహాలు కుటుంబ సమూహాలుగా జీవిస్తాయి. దానిని ప్రైడ్ అంటారు. ఒక ప్రైడ్లో ఒకటి లేదా రెండు మగ సింహాలు, 5-6 ఆడ సింహాలు మరియు వాటి పిల్లలు ఉంటాయి. సింహాలలో ఆడసింహమే ఎక్కువగా వేటాడుతుంది. మగసింహం ప్రధానంగా గుంపును మరియు పరిసరాలను కాపాడుతుంది. సింహం గర్జన చాలా శక్తివంతమైనది. అది 8 కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుంది. రోజుకు 16 నుండి 20 గంటల వరకు ఇవి నిద్రపోతాయి మరియు ఎక్కువగా రాత్రిపూట వేటాడుతాయి. సింహం మాంసాహారీ జంతువు. ఇది జింకలు, అడవి దూడలు వంటి జంతువులను వేటాడి తింటుంది. వేటలో ఇవి చాలా తెలివిగా వ్యవహరిస్తాయి. గుంపుగా వ్యూహం వేసి వేటని పూర్తి చేస్తాయి. అయితే వేటలో ప్రతిసారీ విజయవంతం కావు. దాదాపు 30% సార్లు మాత్రమే వేట విజయవంతమవుతుంది. సింహపు పిల్లలను కాబ్స్ అంటారు. ఇవి పుట్టినప్పుడు కళ్ళు మూసి ఉంటాయి. 2 వారాల తర్వాత మాత్రమే కళ్ళు తెరుస్తాయి. మగసింహం ఆడసింహం కంటే పెద్దది. దాని బరువు 180 నుండి 250 కిలోల వరకు ఉంటుంది. సింహం గరిష్టంగా గంటకు 80 కిలోమీటర్ల వేగంతో పరిగెడుతుంది. కానీ అది కొద్దిసేపు మాత్రమే. వేట తరువాత మగసింహం ముందుగా తింటుంది. తరువాత ఆడసింహాలు మరియు పిల్లలు తింటాయి. సింహాలు తమ ప్రాంతాన్ని గుర్తించడానికి మూత్రం లేదా మలంతో వాసనను ఉంచుతాయి. ఇది ఇతర సింహాలకు ఒక హెచ్చరికగా ఉంటుంది. ఇవి గుంపుగా గర్జిస్తే ఆ శబ్దం మరింత శక్తివంతంగా వినిపిస్తుంది. ఆసియా సింహాలు భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలోని గిర్ నేషనల్ పార్క్లో మాత్రమే ఉంటాయి. ఇవి చాలా అరుదైన జాతికి చెందినవి. ఆఫ్రికన్ సింహాలు అయితే పెద్దవి, బరువైనవి మరియు వాటి ముడి ఎక్కువగా ఉంటుంది. సింహం దూకుడు కూడా అద్భుతంగా ఉంటుంది. ఒకే దూకుడుతో 10 నుండి 12 మీటర్ల దూరం దూకగలదు. ఈత కూడా కొంచెం కొడుతుంది, కానీ నీటిని ఎక్కువగా ఇష్టపడదు. దాని చెవుల వెనుక నల్ల చార ఉండటంతో ఇతర సింహాలు దూరం నుండి దానిని గుర్తించగలవు. సింహపు పళ్ళు చాలా బలంగా ఉంటాయి. దాని కేనైన్ పళ్ళు 7 నుండి 8 సెంటీమీటర్ల పొడవు కలిగి ఉంటాయి. ఆడసింహం సుమారు 110 రోజులు గర్భం దాల్చి 2 నుండి 4 పిల్లలకు జన్మ ఇస్తుంది. అడవిలో సింహం సగటున 10 నుండి 14 సంవత్సరాలు జీవిస్తుంది. కానీ జంతు ప్రదర్శనశాలలో అయితే 20 సంవత్సరాల వరకు జీవించగలదు. సింహం గుండె చాలా శక్తివంతమైనది. వేట సమయంలో అది ఒక్క నిమిషానికి 250 సార్లు కొట్టగలదు. సింహం శక్తి, నాయకత్వం మరియు ధైర్యానికి ప్రతీక. భారతదేశ జాతీయ చిహ్నమైన అశోక సింహం కూడా ఈ జంతువు యొక్క మహిమాన్వితతను సూచిస్తుంది. సింహం ప్రకృతి ప్రపంచంలో ఒక ప్రాముఖ్యమైన స్థానం కలిగి ఉంది.
దీని గర్జనలో ఆత్మవిశ్వాసం ఉంది, దీని కళ్లలో ధైర్యం ఉంది, దీని హృదయంలో నాయకత్వం ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ మాకు కొత్త వీడియోలు చేయడానికి ప్రేరణ ఇస్తుంది.